హలో అండి అందరికీ, welcome to our channel Creation Tricks. So అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఏం మేకింగ్ చేయబోతున్నాను ఏంటి అని అనుకుంటున్నారు కదా. సో చాలామంది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వీడియో. అండ్ నేను ఇది ఆల్మోస్ట్ ఒకసారి లైవ్లో కూడా చేసి చూపించాను. అండ్ ఇప్పుడు నేను ఆ వీడియోలో కూడా చేస్తున్నాను. చంపచవరాలు మేకింగ్ చూస్ ఎలా చేసుకోవాలి, ఎంత మెజర్మెంట్స్లో ఏం తీసుకోవాలి అండ్ ఏమేమి రా మెటీరియల్ యూస్ చేయాలి అన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. సో ఇంకెందుకు లేటు, వీడియో స్టార్ట్ చేసే ముందు ఛానల్ ఫస్ట్ మీరు ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నచ్చింది అనుకుంటే కనుక ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే కనుక షేర్ చేయొచ్చు. సో ఇది వచ్చేసి మీకు చంద్రహారం చైన్ అండి. మీటర్ వచ్చేసి మీకు వన్ ట్వంటీ పడుతుంది అనమాట. అండ్ చంద్రహారం చైన్స్లో సైజెస్ ఉంటాయా, మోడల్స్ ఉంటాయా? చంద్రహారం చైన్స్లో సైజెస్ ఉంటాయండి అండ్ ప్యాటర్న్స్ ఉంటాయి, డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. సింగిల్ రింగ్ మోడల్ ఇప్పుడు మనం తీసుకున్నాము. వీటిల్లో బద్ద షేప్ ఉంటుంది, బాగా సన్నగా ఉండే ఉంటుంది అనమాట. అండ్ బట్ మనం సింగిల్ లైన్ చేస్తున్నప్పుడు సింగిల్ లైన్ అంటేనే కొంచెం హై నార్మల్గా హైలైట్ అవ్వడం చాలా తక్కువ ఉంటుంది. బట్ హైలైట్ అవ్వాలనుకుంటే కనుక మీడియం ఉన్న సైజ్ని తీసుకుంటున్నాను. సో అందుకని చెప్పేసి ఈ చంద్రహారం చైన్ అయితే తీసుకున్నాను. అండ్ ఎంత లెంత్లో తీసుకుంటున్నానో చూపిస్తాను. సో నేను వచ్చేసి ఇంత లెంత్లో తీసుకుంటున్నానండి, ఫైవ్ ఇంచెస్ లెంత్ ఉండేలాగా సింగిల్ లైన్ చేస్తున్నాను కదా. సో ఇదిగోండి టేపు చూడండి, కరెక్ట్గా ఫైవ్ ఫైవ్ మీద ఒక టూ మిల్లీమీటర్స్ ఏదో అంటారు కదా, టూ సెంటీమీటర్స్ అంత అంత ఎక్కువ ఉందన్నమాట, జస్ట్ అంతే. సో ఫస్ట్ అయితే నేను దీనికి హుక్స్ని యాడ్ చేయబోతున్నాను. హుక్స్ని ఎలా యాడ్ చేస్తానో చూపిస్తాను. అందుకోసం చెప్పేసి కట్టుతీగ తీసుకుంటున్నానండి, చంద్రహారం చైన్. అండ్ నేను కింద రైస్ పర్ల్స్ తీసుకుంటున్నాను, ఇవి నార్మల్ రైస్ పర్ల్స్. అండ్ కొత్తిమీర యూస్ చేస్తున్నాను అండ్ హుక్స్ ఒకటి యూస్ చేస్తున్నాను. దీనికి కావాల్సిన ఐటమ్స్ జస్ట్ చంద్రహారం చైన్, కట్టుతీగ, హుక్స్. పర్ల్స్ ప్లేస్లో మీరు ఏమైనా బీడ్స్ సీజెట్స్ పెట్టుకున్నా, స్వరోస్కి పర్ల్స్ పెట్టుకున్నా, లేదు టూ ఎంఎం స్పిన్నర్స్ పెట్టుకున్నా మీ ఇష్టం అనమాట కస్టమైజేషన్ అనేది. అండ్ ఇవి మాత్రమే చేంజ్ అవుతాయి, మిగతా రా మెటీరియల్ అంతా సేమ్ ఉంటుంది అనమాట కొత్తిమీర. సో ఫస్ట్ అయితే నేను చంద్రహారం చైన్కి హుక్స్ని కనెక్ట్ చేసేస్తున్నాను. మీకు మెజర్మెంట్ చెప్పాను కదా ఎంతలో తీసుకోవాలి. సింగిల్ లైన్ అయితే నేను తీసుకున్నానండి. ఒకవేళ స్టెప్స్లో తీసుకుంటే కనుక దీని మీద కొంచెం తగ్గి తగ్గ తగ్గేలాగా, అంటే ఒక త్రీ సెంటీమీటర్స్ తగ్గేలాగా, దాని మీద ఇంకొకటి. సో స్టెప్స్ పడాలని అనుకుంటే కనుక ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, నేను తప్పకుండా చెప్తాను. సో ఫస్ట్ అయితే కట్టుతీగకి హుక్స్ వేసేసానండి అండ్ చంద్రహారం చైన్ కూడా వేసేస్తున్నాను.
సో ఇలా వేసాక కట్టుతీగని నార్మల్గా ఇలా బెండ్ చేశాను అండ్ టూల్ యూస్ చేస్తున్నాను, ఓకేనా. అండ్ టూల్ని ఇలా గట్టిగా పట్టుకొని ఈ తీగని ఇలా టర్న్ చేస్తున్నానండి. సో ఆటోమేటిక్గా మీకు కట్టుతీగకి చంద్రహారానికి లింక్ అనేది ఏర్పడింది. అండ్ ఏదైతే ఎక్సెస్ పార్ట్ ఉందో దీన్ని కట్ చేసుకోవచ్చు లేదా ప్రెస్ చేసుకోవచ్చు, ఆప్షన్ అనేది మీ ఇష్టం. మీరు మీకు ఎక్కువ ఉంది అని అనుకుంటే కనుక కట్ చేసుకోండి. నాకైతే చిన్న చిన్న పీసే కాబట్టి నేను ప్రెస్సింగ్ ఇచ్చేసాను. అండ్ అదే దానికి వేస్ట్ అవ్వకుండా, అంటే కట్టుతీగ అసలు ఏ పార్ట్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే కనుక నేను చూపిస్తున్నట్టుగా మేక్ చేసుకుంటే ఈజీగా కనెక్ట్ చేసుకోవచ్చు. సో కట్టుతీగతో మనకి పని అయిపోయింది one side. So another side నేను ఇక్కడ చిన్న తీగ వేసేసి ఉంచాను ఆల్రెడీ. సేమ్ రెండు వైపులా ఒకటే విధంగా మేక్ చేసుకోవాలండి. అండ్ ఇలాగే బేబీ బ్రేస్లెట్స్ కూడా మేక్ చేసుకోవచ్చు. అండ్ బ్లాక్లో బ్లాక్ బీడ్స్తో చంపచవరాలు కూడా చేసుకోవచ్చు. కట్టు తీగతో అల్లుకొని మేకింగ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు చంపచవరాలని డిఫరెంట్ వేస్లో మేకింగ్ అయితే చేసుకుంటున్నాం, చాలా బాగుంటుంది డిఫరెంట్ డిఫరెంట్గా. సో ఎవరైనా కస్టమైజేషన్ చేయించుకోవాలనుకున్నా కూడా చేసిస్తామండి. నేను మేక్ చేస్తే ప్రైస్ ఎంత పడింది, మీరు మేకింగ్ చేసుకుంటే ప్రైస్ ఎంత పడుతుంది ఏంటి అనేది కూడా వివరాలు మాట్లాడుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు ఈజీగా అర్థమైపోతుంది అనమాట. సో చూడండి ఇలా వచ్చేసింది, ఓకేనా. ఇక్కడికి మీకు ఒక స్టెప్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ఫర్దర్గా ఏం చేయాలి అంటే, సో కొత్తిమీర తీసుకుంటున్నాను, వీటిలోకి ఎక్కించుకుంటున్నాను. సో మీకు రా మెటీరియల్ ఎంత పడింది ప్రైస్ అనేది డౌట్ ఉంది అని అనుకుంటే కనుక మీకు మీటర్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. చంద్రహారం చైన్ వన్ ట్వంటీ పడుతుంది మైక్రో ప్లేటెడ్. అండ్ కొత్తిమీర మీకు సిక్స్టీ రూపీస్ పడుతుంది మైక్రో ప్లేటెడ్, ఓకేనా. అండ్ ఈ బంచెస్ వచ్చేసి మీకు ఇవి రైస్ పర్ల్స్ బంచెస్ లైన్ వచ్చేసి మీకు సెవెంటీన్ రూపీస్ పడుతుందండి. సో ఒక లైన్ ఒక త్రీ పేర్స్ చేసుకోవచ్చు అనమాట. అంటే మీరు వన్ మీటర్ ఆఫ్ కట్ చంద్రహారం చైన్ వన్ ట్వంటీ తీసుకు వన్ ట్వంటీ రూపీస్, ఓకేనా. అండ్ ఈ పర్ల్స్ చైన్ ఒకటి తీసుకొని సిక్స్టీ రూపీస్ కొత్తిమీర తీసుకున్నా మీరు కొత్తిమీర మొత్తం యూస్ చేయరు. అండ్ ఈ పర్ల్స్ కూడా మీరు మొత్తం యూస్ చేయరు అనమాట. నీడ్ ఎంతవరకు సరిపోతుందో అంతవరకు మాత్రమే యూస్ చేస్తారు.
అండ్ హుక్స్ వచ్చేసి మీకు టెన్ రూపీస్ పడుతుంది. ఈచ్ హుక్ వచ్చేసి మీకు టెన్ పడుతుంది అనమాట. సో ఎంత అవుతుంది ఏంటి అనేది మీరే కౌంట్ చేసేసేయండి. నేను చెప్తున్నాను కదా వీటి ప్రైజెస్ ఎంత పడుతుంది. అండ్ మేకింగ్ అనేది మీరు ఎలా చేసుకుంటారు. ఇప్పుడు నేను మేకింగ్ చేస్తే కనుక, ఇప్పుడు నేను చేస్తున్న పేరు వచ్చేసి వన్ ఫిఫ్టీ తీసుకున్నానండి. One fifty single line one fifty తీసుకుంటున్నాను. సో మీరు ఎంతలో తీసుకోవచ్చు అనేది మీకు పడ్డ రా మెటీరియల్ బట్టి, ఓకేనా. సో అలా ఉంటుందన్నమాట. అండ్ మీరు చేస్తున్న మేకింగ్ మీ మీ కష్టాన్ని బట్టి మీరు ఎంత ఛార్జ్ చేయొచ్చు, అండ్ అంత ఛార్జ్ చేయడానికి అంత వర్త్ ఉంటుందా లేదా అనేది ఒకటి చూసుకోవాలి. సో అలా చూసుకొని మీరు దాని ప్రైస్ అనేది డిసైడ్ చేసుకోవచ్చు. బట్ మీకు వన్ మీటర్కి తప్పకుండా త్రీ స్టెప్స్ అయితే తప్పకుండా పడుతుందండి. మీకు వన్ మీటర్ అంటే థర్టీ నైన్ ఇంచెస్ వస్తుందన్నమాట. అండ్ ఫస్ట్ వన్ ఎలా మేక్ చేసానో చూడండి. ఈ రెండింటిని ఇలా స్ట్రైట్ బెండ్ చేశాను. బెండ్ చేసి ఏదైతే మిడిల్ లైన్ వస్తుందో చివరి పార్ట్ దాంట్లోకి ఫస్ట్ వేసేసాను అనమాట. అండ్ వేసేసాక వీటిని కట్ చేస్తున్నాను. ఎలా చుట్టానో కూడా మీకు చూపించాను. ఇంకొకటి మాత్రం టర్న్ చేసి చూపిస్తాను, చుట్టేసి చూపిస్తాను. మిగతాది మాత్రం నేను వీడియో ఎక్కువ లెంత్ అయిపోతుంది కదా, సో అంత లెంత్ అయినా కూడా కష్టం అనమాట వీడియో ముందుకు వెళ్ళడం. బట్ మీరు ఇలా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇక్కడికి వేసానండి. అండ్ నెక్స్ట్ పార్ట్ ఇక్కడ ఒకటి వేస్తాను. ఒక నైన్ హోల్స్కి తర్వాత వేస్తాను అనమాట. సపోజ్ నైన్ హోల్స్ ఎలా కౌంట్ చేసుకోవాలి, ఇప్పుడు ఇక్కడికి వేసేసారు కదా. అండ్ ఇంకొకటి థింగ్ ఏంటి అంటే, ఇది మీకు కింద వైపు వచ్చింది అంటే ఈ కింద హోల్స్ దగ్గర మాత్రమే మీరు వేయాలి కనిపిస్తున్నవి. ఈ పై హోల్స్కి వేయకూడదండి, అదొకటి గమనించుకోవాలి. సో ఇంకొక పార్ట్ నేను ఇక్కడ వేస్తున్నాను కింద హోల్ వైపుకి. పై కనిపించేది కార్నర్ పై హోల్ అండి, కింద కనిపించే కార్నర్ కింద హోల్ అనమాట. సో ఇలా జస్ట్ ఒక టూ టర్న్స్ చాలండి, ఎక్కువ టర్న్స్ చేయని అవసరం లేదు, జస్ట్ ఒక టూ టర్న్స్ చాలు. ఎందుకంటే మీకు ఇదేమీ ఊడిపోదు, ఓకేనా. మీరు ఎక్కువ టర్న్స్ తిప్పేసినా కూడా ఎక్కువ ఎత్తు వచ్చేస్తుంది అనమాట. సో అంత అవసరం లేదు నా సజెషన్ అయితే. ఇవి ఎవరైనా మేకింగ్ చేయించుకోవాలనుకుంటే కనుక దీని ప్రైస్ వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ పడుతుందండి. అండ్ మీరు ఇంకేమైనా మంచి మోడల్స్ ఏమైనా మేకింగ్ చేయించుకోవాలని అనుకుంటే కనుక నాకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి, అంటే మీ దగ్గర ఏమైనా పిక్స్ ఉండి నాకు ఈ మోడల్ మేకింగ్ చేసి ఇస్తారా అనేది పెట్టినా కూడా మనం కస్టమైజేషన్ చేసేసి ఇస్తామన్నమాట. సో నెంబర్ కనిపిస్తుంది కదా, triple eight five zero three two five six eight అనేది మన వాట్సాప్ నెంబర్ అనమాట. సో ఆ నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టండి, నేను చూస్తాను, దాని ప్రైస్ ఎంత అవుతుంది ఇంత అని చెప్తాను. ఓకే అనుకుంటే కనుక కస్టమైజేషన్ చేయించుకోవచ్చు.
సో సింపుల్గా ఈజీగా ఎలా మేక్ చేసుకోవాలి అండ్ ఎలా సెల్ చేసుకోవాలి, వాటికి ప్రైస్ ఎంత పడుతుంది ఏంటి అనేది డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా అడగచ్చు. అండ్ నాకు మీరేమైనా అంటే డిటీడీసీ గురించి కానివ్వండి, ఇలాంటి ఏమైనా తెలుసుకోవాలని అనుకుంటే, అంటే ఒక ఒక సిస్టర్ మెసేజ్ పెట్టారు వాట్సాప్లో, అక్క మొత్తం రా మెటీరియల్స్ స్పిన్నల్స్ అంటే ఏంటి, క్రిస్టల్స్ అంటే ఏంటి, దీనికి ఏంటక్క వేరియేషన్ అన్నీ వివరాలు అడిగారు. సో నాకు అర్థం కాలేదు, మెటీరియల్ తీసుకోవడానికి అడిగారా లేకపోతే ఏంటి అనేది. అండ్ డిటీడీసీ వాళ్ళు మనకి డైరెక్ట్గా వచ్చి ఇవ్వరంట కదా కొన్ని కొన్ని ఏరియాస్లో, అలాంటప్పుడు ఎలా మన పార్సల్ వాళ్ళ దాకా వెళ్ళడం. సో ఇలాంటివి మీరు డైరెక్ట్గా నన్ను ఆ వీడియో కింద అడిగినా కూడా నేను మెన్షన్ చేస్తానండి. సో నాతో పాటు చాలామంది ఇన్స్పైర్ అయ్యి ఇలా చిన్న చిన్న హ్యాండ్ వర్క్ ఉన్నవి మేక్ చేసుకొని సెల్లింగ్ చేస్తున్నారనమాట. సో అలాంటి వాళ్ళకి డౌట్స్ ఉంటే కనుక నేను తప్పకుండా హెల్ప్ చేస్తాను, ఏం పర్లేదు, మనం చేసేది మాట సహాయమే. నా ఆర్డర్స్లో ఆర్డర్స్ అయితే నేను వాళ్ళకి ఇవ్వలేను కదా. సో నేర్చుకొని ఇంకొంచెం వాళ్ళ వర్క్ని బట్టి వాళ్ళు ఇది చేసుకొని చేసుకుంటారనమాట. డిటీడీసీ కొన్ని కొన్ని డైరెక్ట్గా వాళ్ళకి ఇంటి మట్టికి వెళ్ళమండి, సో కొన్ని మాత్రమే వెళ్తాయన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే మీ కస్టమర్స్ ఎవరైతే ముందే మీకు అడ్రస్ షేర్ చేసినప్పుడు వాళ్ళకి మీరు షేర్ చేస్తే ఇది అడ్రస్కి వెళ్తుందా లేదా ఫస్ట్ వాళ్ళనే కనుక్కోండి, మీ క్లయింట్నే కనుక్కోండి, మీ కస్టమర్ని. అంటే డిటీడీసీ వస్తుందా రాదా మీ ఏరియాకి, సో రానప్పుడు మీకు స్పీడ్ పోస్ట్ అవైలబుల్గా ఉందా లేదు, మీరు వెళ్ళి దగ్గరగా తెచ్చుకోగలుగుతారా. అండ్ వన్స్ మీకు పార్సిల్ వెళ్ళకముందే వాళ్ళే మెన్షన్ చేస్తారండి డిటీడీసీ వాళ్ళు, ఇది డైరెక్ట్గా వాళ్ళ లొకేషన్కి సర్వీస్ లేదండి, సో సర్వీస్ లేదు మరి ఏం చేయమంటారు అని. అలా మీరు ఫస్ట్ టైం కనుక ఇలాంటివి ఫేస్ చేస్తే ఆటోమేటిక్గా నెక్స్ట్ ఏంటి, ఫస్ట్ టైం ఫేస్ చేస్తున్న వాళ్ళకైతే తెలియకపోతే కనుక ముందుగానే వాళ్ళ వాళ్ళతో మీరు కాంటాక్ట్ అయినప్పుడే ఈ నెంబర్కి అది సారీ ఈ అడ్రస్కి వెళ్తుందా వెళ్ళదా, వెళ్ళకపోతే ఎలా అండి, దగ్గరగా ఉంటే మీ కస్టమర్ తెచ్చుకుంటే ఓకే, తెచ్చుకునే ఎడల మనం ఎలా చేయాలి. సో అలాంటి వాటికి నేను స్పీడ్ పోస్ట్ వేస్తానండి. స్పీడ్ పోస్ట్ అన్నీ కూడా డోర్ స్టెప్ అనమాట వెళ్తాయి. అండ్ ఈవెన్ డిటీడీసీ నేను ట్రాకింగ్ చెక్ చేసుకుంటూ ఉంటాను, స్పీడ్ పోస్ట్ కూడా చెక్ చేస్తాను. బట్ స్పీడ్ పోస్ట్ ఏంటి అంటే అక్కడికి వెళ్ళాక తప్పకుండా పార్సిల్ వాళ్ళకి రిసీవ్ అయ్యాక మనకి మెసేజ్ వస్తుందన్నమాట డెలివరీ అని. అండ్ డిటీడీసీకి అలా రాదు. సో ఇండియన్ పోస్ట్ ఆ సర్వీస్ అది నాకు బాగా నచ్చింది. అండ్ నాది ఏ కొరియర్ కూడా ఇప్పటికొచ్చి మిస్ అవ్వలేదండి, ఎగ్జాక్ట్గా వాళ్ళకే వెళ్ళిందనమాట. సో మీతో మాట్లాడుతానే నేను త్రీ లైన్స్ వేసేసాను.
సో ఫైనల్గా మీకు చంపచవరాలు మేకింగ్ అయితే కంప్లీట్ చేసేసానండి. ఇదిగోండి, సింగిల్ లైన్ చంపచవరాలు అనమాట. సో చూసారు కదా ఎలా మేక్ చేశాను, ఎలా చెప్పాను అనేది. ఇంకా ఈ వీడియోలో కనుక మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. అండ్ మీకు ఎలా అనిపించింది, లుక్ వైజ్ ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చింది అనుకుంటే కనుక తప్పకుండా లైక్ చేయండి. సో ఇలా సింగిల్ లైన్లో చేశాను. అండ్ మనకి కస్టమైజేషన్ కావాలంటే టూ లైన్స్లో చేసుకోవచ్చు అండ్ త్రీ లైన్స్లో చేసుకోవచ్చు. And measurements and price dates అన్నీ కూడా మీకు క్లియర్గానే ఉందనుకుంటున్నాను. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో నేను వీడియోస్ అప్లోడ్ చేసిన మీ దాకా రావాలనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసుకొని పెట్టుకోండి. సో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు బెల్ సింబల్ క్లిక్ చేసుకోవడం వల్ల త్వరగా వస్తాయన్నమాట. సో thank you అండి అందరికీ. Thank you for watching. Please like, subscribe our channel Creation Tricks. Thank you friends, thank you for watching.